ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సౌమ్యుడు, విద్యావంతుడైన మా పల్లా శ్రీను గారు మరెన్నో పదవులు ఆలోపించాలని చెప్పేసి ఉన్నతమైన పదవులు చేస్తూ కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ సేవ చేస్తూ మరిన్ని పదవులు అవలంబించాలని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షుడికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిరంతరం మనుషుల కో ప్రజల కోసం నిరంతరం కష్టపడితే కష్టపడే మనిషి. ఆ, ప్రజల సమస్యను నా సమస్యగా భావించి అందరికీ కూడా న్యాయం చేస్తారు. ఆ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you so much.
ఈరోజు నిగర్వి, నిస్వార్థపరుడు, అజాతశత్రువు, పేదల పెన్నిధి అయినటువంటి పల్లా శ్రీనివాస్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మధులత గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పల్లా శ్రీనివాస్ గారి వ్యక్తిత్వం కోసం చెప్పాలంటే మనం ఎవరూ సరిపోం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఆయనకు వచ్చినటువంటి మెజార్టీ చెప్పింది ఆయన తాలూకా మనస్తత్వం ఎటువంటిది. ఆయన చాలాసార్లు కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చాలా సుదీర్ఘంగా చెప్పేవారు. ఏమనంటే, తమ్ముడు జెండాలు పోలింగ్ రోజు వరకే పార్టీలు, తర్వాత కష్టాల్లో సుఖాల్లోనూ కాదు, సుఖాల్లో కాదు కష్టాల్లోనే ప్రజలకు మనం అందుబాటులో ఉండాలి. వాడు ఏ పార్టీ కూడా చూడకుండా ప్రజలు మనల్ని పొందాలంటే అటువంటి నిస్వార్థంగా వెళ్ళి ముందుకెళ్ళి ప్రతి ఒక్కరికి పనిచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరిగింది. అదే స్ఫూర్తితోటి వార్డు స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరం కూడా ప్రతి ఒక్కరికి మీద కూడా రాగద్వేషాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఏ కష్టమైనా సరే వచ్చేవాడు ఆడు వైసీపీ, జనసేన, లేకపోతే కూటమి, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ, లేకపోతే లోక్సత్తా పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలుగా మనందరం ఉండాలి, అదే కూటమి తాలూకా లక్షణం అని చెప్పి చాలాసార్లు వివరించడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు కూడా క్షేత్రస్థాయిలో అదే రకంగా మసులుకోవడం కూడా జరుగుతుంది. దాన్ని ఇంకా ముందుకు నడిపిస్తూ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని సంపూర్ణంగా అభివృద్ధి చే చేసే వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం కొనసాగాలని కోరుకుంటూ ఇలాంటివి ఎన్నో జన్మదిన పుట్టినరోజు చేసుకోవాలని పల్లా శ్రీనివాస్ గారిని ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యంలో అష్టైశ్వర్యములు కల్పిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పల్లా శ్రీనివాసరావు గారు ఆయన జన్మదిన వేడుకలు ఎంత ఘనంగా జరుపుకుంటూ ఆయనకి మనం మన వార్డు తరపు నుంచి మన అందరం ఐకమత్యంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మన వార్డు పెద్దలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయనకి మన వార్డు తరపు నుంచి, నా తరపు నుంచి, ప్రత్యేక మన పెద్దలందరి తరపు నుంచి ఇవే నా జన్మదిన శుభాకాంక్షలు.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. శ్రీ పల్లా శ్రీను గారు అందరికి కూడా మానవత్వ దీంతోనే మంచి పనులు చేస్తూ ఈరోజు గాజువాక ప్రజల గుండెల్లో ఉన్నారు. అలాగే ఆయన ఈ యొక్క నియోజకవర్గంలోనే ఆయన ఖర్చు సిద్ధాంతానికి ఆయన చేసిన మంచి పనులకి ఉదాహరణ మన ఎలక్షన్లో తొంభై ఐదు వేలు పైచిలకు ఓట్లు రావడమే ఆయనకి సరైన ఇది సరైన గుర్తింపు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన గుర్తించి రాష్ట్ర అధ్యక్షులుగా చేశారు. అలాగే ఆయన మరిన్ని కార్యక్రమాలు మరింత చేయాలని, ఒక మంచి క్యాబినెట్ మినిస్టర్గా చూడాలని మా యొక్క అందరి కోరిక. అలాగే ఈ యొక్క గాజువాకని రాష్ట్రంలోనే నెంబర్ వన్ దిశగా పయనింపజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి సమస్య మీద ఆయన పోరాటం, ప్రతి ఒక్క ప్రత్యర్థుల మీద ఆయన విరుచుకుపడే విధానం కూడా చాలా ముచ్చటగలుపుతుంది. అందరూ గాజువాక ప్రజల్లో కూడా మనసులో ఆయన ఉన్నారు. ఆయన ఇంకా మరిన్ని పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాను.